అడిగిపెట్టిన దుస్థితికి పోయినారంటే తెలంగాణలో బిజెపి అర్థమవుతా ఉంది పవన్ కళ్యాణ్ ఆంధ్ర నాయకుడు వచ్చి ఇక్కడ ఓట్లు అడిగితే తప్ప వాళ్ళు ఆడే పరిస్థితి కనబడతలేదు బీజేపీని తెలంగాణలో ఆదరించే పరిస్థితి లేదు తెలంగాణ ప్రజలు విఘ్నులు మీరు దేవుల పేరిట మతం పేరిట మోసం చేయాలని మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు కోరుకుంటుంది వారి అభివృద్ధి వారి సంక్షేమం ఆ సంక్షేమ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ పరిపూర్ణంగా ఇస్తుంది కాబట్టి ఇవాళ తొంభై శాతానికి పైగా మున్సిపాలిటీ కాంగ్రెస్ చూస్తూ ఉన్నాయి కాబట్టి ఆ భయంతో ఇలా పవన్ కళ్యాణ్ లాంటి సినీతారుని బీజేపీ నాయకులు పోయి అడుక్కునే పరిస్థితి వచ్చింది పవన్ కళ్యాణ్ గతంలో తెలంగాణ రాష్ట్రం గురించి తెలంగాణ వ్యక్తుల గురించి తెలంగాణ భాష గురించి తెలంగాణ నడవడి గురించి చాలా నిత్య స్థాయిలో విమర్శ చేశారు అందుకే వారిని మేము పవన్ కళ్యాణ్ గారు దిష్టి కళ్యాణ్ అంటాం వారిని తెలంగాణ ప్రజలు ఆదరించరు పవన్ కళ్యాణ్ మాటల్ని తెలంగాణ ప్రజలు నమ్మరు వారి రాజకీయాలు చేసుకుంటూ ఆంధ్రాలో చేసుకోవాలి కానీ తెలంగాణలో వారు నమ్మే పరిస్థితి లేదు బీజేపీ నాయకుల్ని వారు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా ప్రజలు ఈసారి నమ్మరు